హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఈరోజైతే సూపర్ కలెక్షను, ఎందుకంటే ముఖ్యంగా స్కూల్స్ కాలేజెస్ రీఓపెన్ చేస్తున్నారు కదా, నిజంగా మనకి ఏం అవసరం ఉంటుంది? సో అందరూ అనుకుంటారు టాప్స్, లెగ్గిన్లు, చున్నీలు ఇలా అవసరం ఉంటుందని. సో వాటికన్నా ఇంకా the best ఒక కలెక్షన్ మనకు అవసరం ఉంటుంది. అది చెప్పమంటారా? ఇన్నర్స్ అండి. అండ్ మనకి వచ్చేసరికి లో ప్యాంటీస్ కావచ్చు, అలానే మనకి పెట్టి కోట్స్ కావచ్చు, ఇలా మనకి చాలా నీడ్ ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి సెవెంటీ నుంచి సెవెంటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ సెంటీమీటర్స్ వరకు మీకు అన్ని రకాల పెట్టి కోట్స్ కానీ ఇన్నర్స్ కానీ ఎలాంటి ప్రైజెస్ ఉంటాయి, ఎలా ఇవ్వబోతున్నాం, సెట్ వైజ్ ఎలా ఉంటుంది, అలానే మనకి వచ్చేసరికి హోల్సేల్ ఏంటి, రిటైల్ ఏంటి, ఇవన్నీ మీకైతే చెప్తామన్నమాట. అది కూడా ఛాన్స్ ప్రైస్లో పవన్ రెడీమేడ్స్ వారికి మంచి కలెక్షన్ అయితే అందుబాటులోకి తీసుకొచ్చేసారనమాట. వారికి ఛాన్స్ ప్రైస్కి వచ్చింది, మనకి అదే ఛాన్స్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. ఈ వీడియో చూసి అండ్ ఇన్నర్స్ ఆర్డర్ ప్లేస్ చేసుకున్న వాళ్ళు, ఇన్నర్స్ మీద బిజినెస్ స్టార్ట్ చేసేవాళ్ళు, ఇన్నర్స్ మీద బిజినెస్ కంటిన్యూ చేసి కలెక్షన్ కలుపుకునే వాళ్ళు అందరూ లక్కీయేనండి. Vaishnavi complex B block, shop numbers వచ్చేసరికి ఎనభై ఏడు ఎనభై ఎనిమిది అండి. బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. వీడియో అయితే వాచ్ చేసేద్దాము.
మన షాప్ పేరు వచ్చేసి పవన్ రెడీమేడ్స్ అండి. Vaishnavi complex, shop number eighty seven eighty eight అండి. ఇప్పుడంతా స్కూల్స్ రీఓపెన్ చేసే టైం కాబట్టి ఓన్లీ ఇన్నర్స్ మీద ఈ వీడియో అండి. ఎక్సినా brand madam,
Inners collection Exena brand And మనకి వైష్ణవి కాంప్లెక్స్లో బి బ్లాక్లో మన షాప్ అయితే ఉంటుంది, పవన్ రెడీమేడ్స్.
branded madam. ఇవాళ మనం చూ
షాప్ నెంబర్స్ వచ్చేసరికి మనకి ఎనభై ఏడు ఎనభై ఎనిమిది. ఓకే, కలెక్షన్లోకి వెళ్దామండి.
అవును మేడం. ఇదిగోండి మేడం, ఇది లేడీస్ హాఫ్ పెట్టికోట్ అండి.
ఓకే
అడ్జస్ట్మెంట్ రాదు మేడం, అడ్జస్ట్మెంట్ లేకుండా half petticoat madam. Seventy five to hundred available ఉంటాయి మేడం.
ఓకే
ఇదిగోండి మేడం, బ్యాక్ ఇట్లా వస్తుంది, ఫ్రంట్ ఇలా వస్తుంది మేడం. ఇది ఎంఆర్పి వన్ థర్టీ ఉంటుంది మేడం. మన దగ్గర ఓన్లీ సెవెంటీ రూపీస్ మేడం. ఇది బ్రాండెడ్ మేడం. ఎక్సిన్ అంటే బ్రాండ్ అందరికీ ఐడియా ఉంటుందండి. ఓన్లీ సెవెంటీ రూపీస్ పడుతుంది మేడం. ఎంఆర్పి వచ్చేసి వన్ థర్టీ ఉంటుంది మేడం.
Seventy rupees, one thirty ఉంటుంది.
మనది హోల్సేల్ కాబట్టి మనం సెవెంటీకే ఇచ్చేద్దాం మేడం. దీంట్లో ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి మేడం.
పన్నెండు రంగులు.
పన్నెండు రంగులు కాక మళ్ళీ వైట్ బ్లాక్ స్కిన్ కావాలన్నా ఎక్స్ట్రా ఉంటాయి మేడం. total fifteen colours వస్తాయి మేడం.
Okay okay, ఫిఫ్టీన్ వస్తాయి.
సైజెస్ వచ్చి seventy five to hundred madam. Ninety వరకు సెవెంటీ రూపీస్ అండి. నైంటీ ఫైవ్ హండ్రెడ్ అయితే seventy five rupees madam.
Ninety five and hundred అయితే మాత్రం Five seventy five rupees పడుతుంది.
Five rupees extra madam. Seventy minimum six pieces తీసుకోవాలి మేడం.
సిక్స్ తీసుకోవాలి, కానీ మామూలుగా బాక్స్కి ఉండేది పన్నెండు పీసులు.
పన్నెండు పీసులు మేడం. మినిమం సిక్స్ పీసెస్ తీసుకోవాలి.
ఒకసారి చూద్దాం. ఓకే,
ఇదిగోండి మేడం, బాక్స్కి ఇలా వస్తాయి మేడం కలర్స్.
రిపీటెడ్ కలర్స్ అయితే ఏముండవు.
ఏముండవు మేడం, ట్వెల్వ్ ట్వెల్వ్ కలర్స్ ఉంటాయండి.
పన్నెండు పన్నెండు రకాల ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి. ఓకే, సెవెంటీ నుంచి సెవెంటీ నుంచి నైంటీ వరకు, Seventy five నుంచి మనకి నైంటీ వరకు ఒకటే ప్రైస్, డెబ్బై రూపాయలు మాత్రమే.
Seventy five to ninety madam. ఒకటి డెబ్బై రూపాయలు మేడం.
ఓకే అండి. మరి ఇప్పుడు Cream, black, white కావాలంటే ఎలా?
నైంటీ ఫైవ్ హండ్రెడ్ అయితే five rupees extra. అవి కూడా ఇస్తాను మేడం, అవి కూడా ఇస్తాం కావాలంటే.
ఓకే అండి.
ఇది హాఫ్ పెట్టి కోట్లోనే ఇందాక చూసిన మనం సన్న పట్టి మేడం, ఇది పెద్ద పట్టి అండి.
ఈ షోల్డర్ దగ్గర వచ్చేసరికి కొంచెం వెడల్పు ఉంది ఇప్పుడైతే. ఇందాక కొంచెం వచ్చేసరికి కొంచెం లై సన్నగా ఉంది పట్టి అనేది.
ఇది బ్యాక్ సైడ్ కూడా ఇలానే వస్తుంది madam.
Both sides equal.
ఇది కూడా సేమ్ కాస్ట్ మేడం.
ఓకే అండి.
సెవెంటీ ఫైవ్ టు నైంటీ వరకు సెవెంటీ రూపీస్ అండి. నైంటీ ఫైవ్ హండ్రెడ్ అయితే seventy five rupees madam.
Okay,
Same దీంట్లో కూడా ఫిఫ్టీన్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి మేడం.
ఇందులో కూడా మనకు వచ్చేసరికి ఇది ఎంఆర్పి ఎంత పడుతుంది?
ఇందులో కూడా వన్ ట్వంటీ సెవెన్ మేడం ఇది ఎంఆర్పి.
ఓకే, మనకి ఇలా ఛాన్స్లో వచ్చింది కాబట్టి ఇవ్వగలుగుతున్నాం, ఈ రేట్ ఇవ్వగలుగుతున్నాం.
ఈ రేటు మేడం అంతే.
మామూలుగా అయితే బయట మనం ఇది చూసినా కూడా.
టెన్ పర్సెంటే డిస్కౌంట్ ఉంటుంది మేడం బయట. ఈ బ్రాండ్లో ఎవరైనా సరే టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తారు మేడం.
ఓకే
మనకు పర్సంటేజ్తో సంబంధం లేదండి, మనది హోల్సేల్ కాబట్టి ఎనీ పీస్ సెవెంటీ రూపీస్కి ఐటమ్ అయితే ఇచ్చేద్దాం మేడం.
ఓకే, మినిమం సిక్స్ తీసుకోవాలి. ఇవి కూడా ఏ కలర్స్ అయినా సిక్స్ తీసుకుంటే మనం చెప్పిన ప్రైజెస్.
సిక్స్ తీసుకోవాలి మేడం, సిక్స్ తీసుకో ప్రైస్ ఇస్తాం మేడం.
సో నెక్స్ట్
ఇది ఎక్సీనాలోనే అడ్జస్ట్మెంట్ మేడం. ఇది ఇది అడ్జస్ట్మెంట్ కూడా పగలదు మేడం.
అడ్జస్టబుల్
చాలా మంది పగిలిద్ది అనే డౌట్ వస్తుంది మేడం. ఇది స్టెయిన్లెస్ స్టీల్ అండి, స్టీల్ ఉంటుంది కాబట్టి పగలదు మేడం.
స్టీల్ ఉంది కాబట్టి మనకి కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది మెటీరియల్ కూడా. ఇందాకటి వరకు మనము సన్న పెడల్స్ లావు వెడల్పుగా ఉండేటట్టుగా చూపించాం. ఇప్పుడు వచ్చరికి మనం అడ్జస్టబుల్ అయితే షేర్ చేస్తాం. ఇవి కూడా మనకి సెవెంటీ నుంచి సెవెంటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ వరకు.
హండ్రెడ్ వరకు ఉంటాయి మేడం.
మరి వీటి రేట్ ఎలా పడుతుంది?
ఎయిటీ రూపీస్ మేడం, ఇది ఎయిటీ రూపీస్ పడుతుంది madam.
ఎయిటీ రూపీస్ పడుతుంది. Seventy five నుంచి నైంటీ సైజ్ వరకు ఎయిటీ రూపీసా?
Eighty rupees madam.
ఇవి వచ్చరికి ఎంఆర్పి మీకు మనకి one thirty two rupees ఉంటుంది.
One thirty two rupees ఉంది
అండ్ మనకి ఎయిటీ రూపీస్ పడుతుంది.
అంతే madam.
Ninety five hundred అయితే వీటిలో ఏమేమి కలర్స్ వస్తాయి?
Five rupees extra madam. ఫిఫ్టీన్ కలర్స్ వస్తాయి మేడం దీంట్లో, సేమ్ ఫిఫ్టీన్ కలర్స్ వస్తాయి.
ఇవి కూడా సేమ్ మనకి బ్లాక్ వైట్ క్రీముతో కలిపి ఎనదర్ మీకు ట్వెల్వ్ రిమైనింగ్ కలర్స్ ఉంటాయి. మొత్తం ఫిఫ్టీన్ వస్తాయండి. మినిమం సిక్స్ తీసుకుంటే మీకు ఏ సైజ్ అయినా కూడా నైంటీ వరకు మనకి. సో ఇవి వచ్చేసరికి మనకి అడ్జస్టబుల్ అండ్ సెవెంటీ ఫైవ్ నుంచి మనకి నైంటీ సెంటీమీటర్స్ వరకు ఎవరైతే సిక్స్ తీసుకుంటారో మినిమం వారికి ఇచ్చే ప్రైస్ వచ్చేసరికి కేవలం ఎనభై రూపాయలు. And ninety five hundred select చేసుకునే వాళ్ళకేమో ఎయిటీ ఫైవ్ రూపీస్. అండ్ ఏదైనా కూడా ట్వెల్వ్ ఫిఫ్టీన్ కలర్స్ వస్తాయి. అండ్ మీకు వైట్ అండ్ బ్లాక్ స్కిన్ ఒకళ్ళు అమ్ముకునే వాళ్ళకి బాక్సులో అవే కావాలంటే ఎట్లా మనకి బాక్స్ ఇచ్చేస్తారు?
బాక్స్ ఇచ్చేస్తాం మేడం, సపరేట్ బాక్స్ వస్తుంది.
White white black black cream cream.
four four Pieces కలిపి ఒక బాక్స్, ట్వెల్వ్ పీసెస్ బాక్స్ వస్తుంది మేడం.
ఆహా
వైట్ ఫోర్ బ్లాక్ ఫోర్ ఇదిగోండి మేడం ఇలా వస్తాయి.
ఓకే,
ఇదిగోండి మేడం, ఈ బాక్స్లో ఓన్లీ వైట్ బ్లాక్ స్కిన్నే వస్తాయి.
వైట్ బ్లాక్ స్కిన్నే వస్తాయి.
ఇదిగోండి ఈ బాక్స్ మీద కూడా రాసి ఉంటుంది అనమాట వైట్ బ్లాక్ స్కిన్ అని చెప్పి.
ఆహా, వైట్ బ్లాక్ స్కిన్ అని రాసి ఉంటుంది. మేబీ ఎస్పెషల్లీ ఇవి నీడు ఉంటాయి మా ఇళ్ళ దగ్గర ఇవి అమ్ముకోగలుగుతాము అంటే ఇలాంటి మనకి ఏంటంటే ఇప్పుడు నైటీస్, నైటీ పెట్టికోట్స్ వాటితో పాటు స్కూల్స్ అండ్ కాలేజెస్ తీస్తున్నారు కాబట్టి శారీస్, డ్రెస్సెస్ మీరు ఏవి మెయింటైన్ చేసినా అండి ఇలాంటివి ఎనీ టైం కస్టమర్స్కి నీడ్ ఉంటూ ఉంటుంది.
నీడ్ ఉంటుంది మేడం.
అటు ఇటు వాళ్ళు వెళ్లకుండా మీ దగ్గర ఉన్నాయని మీరు ఒక ఇంటిమేషన్ ఇచ్చారంటే మీకే కనెక్ట్ అవుతూ ఉంటారు కాబట్టి
పైగా బ్రాండెడ్ మేడం, మనం గ్యారంటీ చెప్పి వచ్చు మేడం. ఎక్సినా బ్రాండ్ అని పెద్ద పెద్ద షోరూమ్స్లోనే ఉంటాయి మేడం.
చెప్పి ఇవ్వచ్చు. ఓకే అండి, ఛాన్స్ ఐటెంలో వచ్చింది, మిస్ చేసుకోవద్దండి. పవన్ రెడీమేడ్స్ విజిట్ చేసే అవకాశం ఉన్న వాళ్ళంతా విజిట్ చేయండి. మనకి గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో షాప్ అయితే ఉంటుంది, బి బ్లాక్లో. ప్లేస్ చేసుకున్నా మీకు వచ్చేసరికి ఇదిగోండి స్టాక్ అనేది చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి చాలా స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉందన్నమాట. మీరు ఎన్ని బాక్సులు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా మీకు స్టాక్ అయితే అందించగలుగుతారు. కానీ షిప్పింగ్ ఛార్జెస్ అనేది మీరు ఎన్ని తీసుకున్నా దానికి అడిషనల్గా షిప్పింగ్ ఛార్జెస్ అనేది వెయిట్ని బట్టి ఉంటాయి, గమనించండి. ఓకే, ఇది వచ్చేసరికి మనకి ఏంటంటే ప్లెయిన్ ఇట్లా మనకి అడ్జస్టబుల్లో మనకి స్టెయిన్లెస్ స్టీల్ ఉంటుంది.
అడ్జస్ట్మెంట్లోనే
విత్ మనకి వచ్చేసరికి ఇది బ్రా షేప్లో మనకి పెట్టి కోట్ అనమాట. ఇవి వచ్చేసరికి ఏంటంటే కొంచెము లెంత్ కూడా పొడవు కూడా ఉన్నాయి, మామూలే, కానీ ఏంటంటే బ్రా షేపు. ఓకే,
ఇది ఎంఆర్పి వన్ సిక్స్టీ ఫోర్ ఉంటుంది మేడం, బట్ మనం నైంటీ రూపీస్కే ఇస్తాం మేడం.
తొంభై రూపాయలకి ఇస్తున్నాము. వన్ సిక్స్టీ ఫోర్ ఉంది చూడండి, అన్నీ మీ ముందే అనమాట. ఇవి కూడా మనకి వచ్చేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ అయితే ఉంటాయి బాక్స్కి కలర్స్ అనేది.
ఇదిగోండి మేడం ట్వెల్వ్ కలర్స్ ఇలా వస్తాయి మేడం.
వైట్ బ్లాక్ స్కిన్ కావాలంటే సపరేట్ ఇచ్చేస్తాం.
సపరేట్గా ఇస్తాము. Okay, all colours చక్కగా టాప్స్ మీదకి వేసుకోవడానికి టీన్ గర్ల్స్ వాళ్ళకి చాలా బాగుంటుందండి.
all colours మంచి మెయిన్ కలర్సే ఉంటాయి madam.
ఎందుకంటే ఫస్టే యూనిఫామ్ కోడ్ అనేది ఎక్కడ స్టార్ట్ అవ్వదు. Almost twenty to one month వరకు అయితే రెగ్యులర్ నార్మల్ కలర్ టాప్స్లోనే వస్తాం కాబట్టి చాలా నీడ్ ఉండే కలెక్షన్ మిస్ చేసుకోకండి. ఇలాంటివి యాడ్ చేసుకోండి. మంచి ఛాన్స్ ప్రైస్లో యాడ్ చేసుకుంటే మీకు ఒక రూపాయి కూడా కలెక్షన్లో లాభం అనేది మిగులుద్ది. ఇప్పుడు ఇవి సెవెంటీ ఫైవ్ నుంచి నైంటీ వరకు ఎంత పడతాయి?
Ninety rupees madam.
తొంభై రూపాయలు.
Ninety five hundred అయితే five rupees extra madam.
Okay, one sixty four ఉంటే మనకి నైంటీ రూపీస్కి పాసిబుల్ ఉంది. నైంటీ ఫైవ్ హండ్రెడ్ వచ్చేసరికి తొంభై ఐదు రూపాయలు పడుతుంది.
ఇవి ఇవి ఇన్నర్స్ మేడం.
నెక్స్ట్.
చాలా మంది ప్రింట్ అడుగుతారు మేడం, ప్లేన్ ఎక్కడా దొరకవు అనమాట. ఈ కంపెనీలో ప్లేన్ స్పెషల్ మేడం. ఇలా ట్వెల్వ్ కలర్స్ ప్యాక్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి ఇక్కడ ఎంఆర్పి టూ ట్వంటీ ఉంటుంది మేడం. ఎంఆర్పి టూ ట్వంటీ ఉంటుందండి. మనం ఇచ్చేది వన్ ట్వంటీ రూపీస్.
సో ఇప్పుడు వచ్చేసరికి ఇవి లోపల ఎన్ని ఉంటాయండి మనకి బాక్స్కి?
త్రీ పీస్ ఉంటాయి మేడం,
ఒక్కొక్క దానిలో మనకి త్రీ ఉంటాయి. మొత్తం ఓవరాల్గా బాక్స్లో వచ్చేసరికి పన్నెండు ఉంటాయి.
పన్నెండు ఉంటాయి మేడం.
ఓకే
ఇది త్రీ పీస్ బాక్స్ రేట్ వచ్చి టూ ట్వంటీ పడుతుంది మేడం.
ఓకే, రెండు వందల ఇరవై రూపాయలు మూడు.
మనం వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ నుంచి నైంటీ వరకు వన్ ట్వంటీకి ఇస్తాం మేడం. నైంటీ ఫైవ్ హండ్రెడ్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తాం మేడం.
ఓకే, సెవెంటీ ఫైవ్ నుంచి నైంటీ వరకు one fifty, నూ నూట ఇరవైకి ఇస్తారు.
One fifty madam, one twenty one ట్వంటీకి ఇస్తాం.
తొంభై ఐదు వంద.
వంద వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తాం మేడం.
ఓకే అండి.
అంటే piece fifty rupees madam. Ninety five hundred అయితే చిన్న సైజులు ఫార్టీ రూపీస్.
అవును అవును అంతే.
ఇవైనా సరే మినిమం సిక్స్ పీసెస్ తీసుకోవాలి madam.
ఓకే అండి.
Courier charges extra madam.
Okay అండి.
ఎవరైనా ఈ ఐటమ్ కూడా బల్క్గా కాంటే మనల్ని కాంటాక్ట్ చేస్తే మనకు అవకాశం ఉన్నంత వరకు తగ్గించుద్దాం మేడం. ఇంకా
ఇంకా బాగా బల్క్గా తీసుకుంటే మీరు వాళ్ళకి.
తీసుకుంటే తగ్గించిస్తాం madam. Boxes boxes set wise తీసుకుంటే ఇంకా తగ్గించుద్దాం.
okay అండి. నెక్స్ట్.
ఇది లేడీస్లో ఫుల్ డ్రాయర్ మేడం. ఇదిగోండి మేడం, ఇలా ఇలా వస్తుంది ఫుల్ డ్రాయర్.
ఓకే,
దీంట్లో కూడా ట్వెల్వ్ కలర్స్ బాక్స్ ఇలా వస్తుంది మేడం. ఇది కూడా మన దగ్గర సెవెంటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ వరకు ఉన్నాయి మేడం. ఇదిగోండి మేడం, దీని ఎంఆర్పి వచ్చేసరికి వన్ నాట్ నైన్ రూపీస్ ఉంటుందండి.
వన్ జీరో నైన్ ఫిఫ్టీకి ఇస్తాము.
మనం ఫిఫ్టీ రూపీస్కి ఇస్తాం మేడం. సెవెంటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ వరకు. ఇది ఏ సైజ్ అయినా ఒకటే రేట్ మేడం.
ఓకే, డెబ్బై ఐదు నుంచి మనకి హండ్రెడ్ వరకు కూడా ఒకటే ప్రైస్కి ఇస్తున్నాము. అండ్ మనకి ఉండడం అయితే వన్ జీరో నైన్ ఉంది. అండ్ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి కేవలము fifty rupees, fifty five rupees.
నైంటీ వరకు fifty rupees madam. Ninety five hundred వచ్చి fifty five rupees madam.
Okay అండి. మొత్తం ఇలా ఓవరాల్గా ఇలా ట్వెల్వ్ కలర్స్ వస్తాయి మనకి.
మినిమం సిక్స్ పీసెస్ తీసుకోవాలి మేడం.
మినిమం సిక్స్ మనం పెట్టిన టార్గెట్ అనేది. నెక్స్ట్
ఇది ప్రింట్ మేడం. ఇది ప్రింట్లో అవుటర్ ఎలాస్టిక్ అంటారండి.
ప్రింటెడ్లో.
ఇది ఇందాక మనం చూపించింది ఎలాస్టిక్ లోపల వస్తుంది మేడం.
అవును అవును,
ఇది బయట ఎలాస్టిక్ వస్తుంది. ఇదైతే సిక్స్టీ రూపీస్ మేడం నైంటీ వరకు.
సిక్స్టీ రూపీస్ పడుతుంది.
నైంటీ ఫైవ్ హండ్రెడ్ అయితే సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది madam. Sixty sixty five rupees.
Okay, next అండి.
ఇవి పిల్లల్లో కడ్రాయర్ మేడం. ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఎయిటీ వరకు ఉంటాయి మేడం.
ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఎయిటీ వరకు.
ఎయిటీ వరకు ఉంటాయి మేడం. ప్లేన్ అయినా ప్రింట్ అయినా రెండు ఏదైనా సెవెంటీ వరకు థర్టీ రూపీస్ మేడం.
ఆహా, రెండు ప్లెయిన్ ప్రింటెడ్ గురించి చెప్తున్నాము. డెబ్బై వరకు,
డెబ్బై ఐదు ఎనభై అయితే thirty five rupees madam.
డెబ్బై ఐదు నుంచి
Seventy five eighty అయితే thirty five rupees madam.
Seventy five eighty అయితే మనకి థర్టీ రూపీస్.
ఇలా ట్వెల్వ్ పీసెస్ బాక్స్ వస్తుంది మేడం. ఇదిగోండి, ఇది ఎంఆర్పి చూడండి మేడం, ఫిఫ్టీ ఫోర్ రూపీస్ ఉంటుంది. కానీ మనం చెప్పింది ఓన్లీ థర్టీ రూపీసే మేడం.
అవును.
థర్టీ రూపీసే. ఇట్లా బాక్స్కి ట్వెల్వ్ పీసెస్ ట్వెల్వ్ కలర్స్ వస్తాయి మేడం. ఎవరైనా బాక్స్ కావాలన్నా తీసుకోవచ్చు మేడం.
ఓకే,
ఇది ఫుల్ డ్రాయర్ మేడం. ఇదిగోండి madam, full plain print madam. Fifty five నుంచి సెవెంటీ వరకు మేడం.
ఫిఫ్టీ ఫైవ్ నుంచి seventy వరకు వచ్చేసరికి మనకి Only thirty five rupees పడుతుంది.
Seventy only thirty five rupees madam. Seventy five eighty అయితే forty rupees madam,
Seventy five eighty points వచ్చేసరికి మనకి నలభై రూపాయలు పడుతుంది.
నలభై రూపాయలు మేడం. ఎవరైనా బాక్స్ తీసుకుంటే బాగా యూస్ఫుల్ అవుతుంది మేడం. ఏదైనా courier charge extra madam.
Okay అండి.
Minimum six pieces తీసుకోవాలి.
మినిమం సిక్స్ తీసుకుంటే మేము ఇచ్చే రేట్లండి. దయచేసి ఈ కలెక్షన్స్లో ఒకటి ఇది మనకి ఎంఆర్పి వచ్చేసరికి ఫిఫ్టీ త్రీ యాభై మూడు రూపాయలు, thirty five rupees.
ఫిఫ్టీ త్రీ రూపీస్ మనం ఇచ్చే thirty five rupees madam.
Next collection అండి.
ఇది నైటీ పెట్టికోట్ మేడం.
ఓకే,
ఇది వచ్చేసి ఎంఆర్పి త్రీ నైంటీ ఉంటుంది మేడం.
త్రీ నైంటీ ఉంటుంది. సో నైటీ ఫుల్ పెట్టి కోట్ అండి.
సైడ్ కట్ వస్తుంది. దీంట్లో కూడా ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి మేడం మన దగ్గర.
అవును, ట్వెల్వ్ కలర్ చార్ట్ ఉంటుంది. ఓకే అండి, Two fifty rupees.
ఇదైతే only two fifty rupees madam. ఇది బ్రాండెడ్ మేడం. మనం నార్మల్ క్వాలిటీతో దీన్ని కంపేర్ చేయకూడదండి. ఇది నా కంపెనీ ఐటమ్ మేడం, బ్రాండెడ్ ఇది.
Okay,
ఇదైతే టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మేడం.
two fifty rupees పడుతుంది.
దీంట్లోనే ఇలా షేప్ వస్తుంది మేడం. అదైతే కనుక త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది మేడం.
సో ఇవి ఇప్పుడు మనం ఇస్తున్న బ్రాండ్ వచ్చేసరికి మీరు ఎక్కడైనా సెర్చ్ కూడా చేయొచ్చండి. కంప్లీట్గా బ్రాండెడ్ కలెక్షన్ అయితే ఇస్తున్నాం అనమాట మనము.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి ఫోర్ థర్టీ నైన్ ఉంటుంది మేడం.
ఫోర్ థర్టీ నైన్ రూపీస్ ఉంటుంది, త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాము.
మనం త్రీ హండ్రెడ్కి ఇద్దాం మేడం. ఇదిగోండి, దీనికి వచ్చే బెల్ట్ కానీ అంత క్వాలిటీ ఉంటుంది మేడం. స్టీల్ స్టీల్ క్లిప్స్ వస్తాయి, అంత క్వాలిటీ ఉంటుంది.
ఓకే, ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి.
దేంట్లో అయినా ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి మేడం.
ఈ ఈ మోడల్ అయినా ట్వెల్వ్ ఉంటాయి, ట్వెల్వ్ ఉంటాయి.
దీని మోడల్ అయినా ట్వెల్వ్ ఉంటాయి madam.
ఇప్పుడు ఇవి ఇచ్చేసరికి మనకి ఎంఆర్పి ఎంత అండి?
Four thirty nine madam, three hundred rupees madam minimum.
four thirty nine అయితే మనం ఇస్తున్నది three hundred. ఎన్ని తీసుకోవాలి మినిమము?
ఈ two two P two three pieces కావాలన్నా ఇద్దాం మేడం. ఈ ఐటమ్
ఇద్దాము. ఒకవేళ బాక్సులు అలా ఎక్కువ బాక్సులు తీసుకుంటే ఏమైనా ఇవి ఎంఆర్పి వచ్చేసరికి త్రీ నైంటీ ఉంటుంది, టూ ఫిఫ్టీకి ఇస్తున్నాం ఎగ్జీనా.
ఇంకా ఇంకొంచెం తగ్గిద్దాం మేడం హోల్సేల్ వాళ్ళకైతే. ఇది త్రీ నైంటీ ఉంటుంది మేడం. మనం టూ ఫిఫ్టీకి ఇద్దాం మేడం. ఇది కూడా ఎక్సినా బ్రాండే మేడం. దీంట్లో సైజెస్ ఉంటాయి మేడం. ఒకటే సైజ్ ఉంటుంది, హండ్రెడ్ అని చెప్పి
ఓకే అండి. Next కలెక్షన్.
మేడం. ఇది బ్రాండెడ్లో త్రీ ఫోర్త్ మేడం.
ఓకే,
ఇది ఫార్టీ ఫైవ్ నుంచి ఎయిటీ సైజెస్ వరకు ఉంటాయి మేడం.
సో ఫార్టీ ఫైవ్ నుంచి మనకి ఎనభై సై ఎనభై పాయింట్ల వరకు అయితే ఉంటుంది, ఎయిటీ సైజ్ వరకు ఉంటుంది. అయితే త్రీ బై ఫోర్త్ అండి, ఫుల్ ప్యాంట్స్ అయితే కాదు, త్రీ బై ఫోర్త్ అనమాట. So boys collection, short with T shirt చాలా బాగుంది, విత్ మెటీరియల్ చాలా బాగుంది, చాలా హైఫైగా ఉంది.
అవును మేడం, చాలా బాగుంటుంది మేడం. ఇది కంపెనీ ఐటమ్ మేడం. దీంట్లో ఫైవ్ కలర్స్ వస్తాయి మేడం.
కలర్స్ కూడా చాలా డీసెంట్ అండ్ కూల్ లుక్ అయితే ఉన్నాయండి, చాలా బాగుంది. పీచ్ అని, యాష్ కలర్ అని బాగున్నాయి. ఓ ఇదా?
ఇదిగోండి మేడం, ఈ సిక్స్ కలర్ చార్ట్ మేడం. ఈ సిక్స్లో ఫైవ్ కలర్స్ వస్తాయి madam.
ఓకే ఓకే, వెరీ nice, చాలా బాగున్నాయి కలర్ చార్ట్, మంచి డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. మొత్తం ఓవరాల్గా లోపల వచ్చేసరికి ఫైవ్
ఫైవ్ ఉంటాయి మేడం. ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది మేడం.
బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఓకే,
ఇది వచ్చేసరికి forty five fifty fifty five madam.
forty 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 five fifty fifty five one eighty rupees పడుతుంది పర్ పీస్, అంటే per set
Forty five one eighty rupees పడుతుంది madam per piece madam, per set madam. Top T shirt కలిపి one one eighty rupees పడుతుంది madam.
one eighty rupees పడుతుంది,
సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ సెవెంటీ వచ్చి వన్ నైంటీ పడుతుంది మేడం.
వన్ నైంటీ పడుతుంది.
సెవెంటీ ఫైవ్ ఎయిటీ అయితే టూ ట్వంటీ పడుతుంది madam.
Seventy five eighty వచ్చేసరికి ఎంత అండి?
Two twenty madam.
Two twenty rupees పడుతుంది. okay, మినిమం త్రీ తీసుకుంటే మనం చెప్పిన ప్రైజెస్.
Minimum three pieces తీసుకోవాలి మేడం. ప్రైస్ ఉంటుంది madam. Courier charges as usual extra ఉంటాయి madam.
okay అండి, extra ఉంటుంది. ఇంకొకసారి చెప్దామండి ఫైనల్గా.
Fifty forty five fifty fifty five madam, one eighty rupees అండి.
ఓకే అండి,
సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ సెవెంటీ వచ్చి one ninety rupees madam.
Okay అండి, eighty.
Seventy five eighty వచ్చి two twenty rupees madam.
Okay.
మినిమం త్రీ తీసుకుంటే ఈ ప్రైజెస్ అండి.
అవును మేడం. ఇదిగోండి మేడం, మనం ఇందాక త్రీ ఫోర్ చూపించాం మేడం, అదే కంపెనీలో ఇప్పుడు చూపించేది full pant madam.
Full pants. Okay, ఇందాక త్రీ బై ఫోర్త్లు అండ్ మనకి వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ నుంచి ఎయిటీ వరకు సైజెస్ అన్ని ప్రైజెస్ మనం డీటెయిల్గా విన్నాం. ఇప్పుడైతే ఫుల్ ప్యాంట్స్ అయితే చూపిస్తున్నాం అనమాట.
ఇది కూడా సేమ్ ఫైవ్ కలర్స్ వస్తాయి మేడం.
ఫైవ్ కలర్ చార్ట్ అయితే లోపల బాక్స్లో అనేది ఉంటుంది. ఓకే, కలర్స్ చూడండి.
ఇదిగోండి మేడం, ఏ పీస్ ఆ పీస్ సింగిల్ పీస్ కలర్ వచ్చేస్తుంది మేడం.
ఓకే, బాటమ్ అనేది కంప్లీట్ బాటమ్ ప్యాంట్ అనేది కాంట్రాస్ట్లోనే ఉంటుంది అనమాట.
ఇదిగోండి
ఇది కూడా మంచి హోజరీ మెటీరియల్ అండి. సో ఇప్పుడు ఇవి ఫార్టీ ఫైవ్ నుంచి ఏ పీస్ ఎలా పడతాయి ఏంటి?
forty five fifty fifty five వచ్చి two hundred rupees madam.
Okay, forty five fifty fifty five రెండు వందల రూపాయలు.
Fifty fifty five అవును madam. Sixty sixty five seventy madam two ten rupees madam,
Seventy వరకు వచ్చేసరికి రెండు వందల పది రూపాయలు అంతే.
పది రూపాయలు మేడం. డెబ్బై ఐదు ఎనభై వచ్చి రెండు వందల నలభై రూపాయలు మేడం.
ఓకే, రెండు వందల నలభై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు ఎనభై వచ్చేసరికి.
లేదు ఇలా బాక్స్ తీసుకుంటే అంటే బాక్స్కి five pieces madam, box box pack చేస్తామండి.
ఓకే అండి, ఎక్స్ట్రా ఉంటాయి.
కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి మేడం. ఇంకొకసారి రేట్ చెప్తాను మేడం.
షూర్ అండి.
Forty five fifty fifty five madam two hundred rupees అండి.
Two hundred rupees పడుతుంది.
సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ సెవెంటీ వచ్చి two ten madam.
Two ten only,
Seventy seventy five eighty వచ్చి two forty rupees madam.
two forty rupees.
Madam ఇప్పుడు మనం చూపించేది ఇది మార్కెట్లో ఫుల్ ట్రెండింగ్లో ఉందండి ఐటము. ఇదిగోండి మేడం, దీంట్లో సిక్స్ కలర్స్ వస్తాయి madam.
Okay, six colour chart అయితే వస్తుంది.
ఇదిగోండి
డిజైన్ ఇల్లు మనకు వచ్చేసరికి స్పెషల్ డ్రెస్ అనమాట. ఇదంతా కూడా థ్రెడ్ సీక్వెన్స్ వచ్చేసి అంతా కూడా ఓవరాల్గా మనకి ఇలా సెల్ఫ్ వర్క్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ అయితే మనకి ఓవరాల్గా సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయి. మంచి dark violet and black colour, అలానే ఎల్లో కలర్, అలానే మనకి వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ, అలానే మనకి maroon red with navy blue colour combination. And bottoms ఎలా వస్తాయి?
బాటమ్స్ అన్నిటికీ వైటే వస్తుంది మేడం, ప్రతి దానికి వైట్ బాటమే వస్తుంది madam.
వైట్ వస్తుంది. Okay, hands three by fourth full hands వస్తాయి.
Full hands madam, full hands వచ్చేస్తాయి.
ఓకే, ఇవి సైజెస్ ఎలా ఉంటాయి? ఏ ఏజ్ నుంచి స్టార్ట్ అయింది మన దగ్గర?
ఇవి all sizes madam. One year బాబు దగ్గర నుంచి ఫార్టీ టూ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఫార్టీ టూ అంటే ఆల్మోస్ట్ ఇంకా double X L.
Double X L madam, forty two వాళ్ళ వరకు అవైలబిలిటీ ఉంటుంది మేడం, వన్ ఇయర్ బాబు నుంచి madam.
Okay okay, వన్ ఇయర్ బాబు నుంచి.
Same six colours all sizes వస్తాయి మేడం.
ఓకే,
వన్ నుంచి టెన్ వరకు వచ్చేసి five hundred rupees madam.
One year నుంచి ten years.
One year నుంచి టెన్ మేడం, అంటే Ten number వచ్చేసరికి ఎయిట్ ఇయర్స్ బాబుకి సరిపోతుంది మేడం.
ఓకే ఓకే,
ఆ సైజ్ వరకు వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది madam.
five hundred rupees పడుతుంది.
నెక్స్ట్ లెవెన్ నుంచి సిక్స్టీన్ మేడం, అంటే నైన్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మేడం సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
నెక్స్ట్ థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ టూ మేడం, అంటే అడల్ట్ సైజెస్ మేడం అవన్నీ, అది వచ్చేసి eight hundred rupees madam.
ఓకే, Eight hundred rupees పడుతుంది.
ఏ ఐటమ్ అయినా ఏ సైజ్ అయినా ఇలా single piece single piece box packing వస్తుంది మేడం.
మనం సింగిల్ తీసుకునే కాస్ట్ అనేది ఇప్పుడు మెన్షన్ చేసాము.
మెన్షన్ చేశాం మేడం.
అలా కాకుండా ఎవరైనా రీసెల్లర్స్ ఉన్నారు, సెట్లు తీసుకోవాలనుకున్నారు, కాంటాక్ట్ అయితే చెప్తారా?
వాళ్ళకి స్పెషల్ రేట్ ఉంటుంది మేడం. స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయితే మనం ఇద్దాం మేడం,
ఒకవేళ ఏదైనా ఒకటే కలర్ కావాలనుకున్న వాళ్ళకి కూడా ఇస్తారా?
ఇద్దాం మేడం. సింగిల్ కలర్ కావాలన్నా ఇద్దాం.
ఓకే రైట్.
ఇప్పుడు హల్దీ ఫంక్షన్స్కి కూడా ఎల్లో బాగా అడుగుతున్నారు మేడం.
అవును, ఎల్లోలు అసలు ఇంకా క్రేజ్ కదా.
అన్ని సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయి మేడం మన దగ్గర.
ఓకే అండి, వన్ ఇయర్ బాబు నుంచి ఫార్టీ టూ వరకు అనమాట, గమనించండి.
అవును మేడం.